కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి అంటే ఇదేనా, ఇలానే ఉంటుందా అనే రీతిలో నెల్లూరులోని శ్రీ నేతాజీ ఎంఎస్ఆర్ పైలట్ హైస్కూల్లో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. పల్లె వాతావరణాన్ని తలపించే రీతిలో సెట్టింగ్ ఏర్పాటు చేశారు. పూరి గుడిసె వేసి రంగవల్లులను తీర్చిదిద్ది గిలక బావి ఏర్పాటు చేసి తాటాకులతో భోగి మంటలు వేస్తూ హరిదాసు కీర్తనలు వినిపిస్తూ సోది చెబుతూ కోలాటాలు ఆడుతూ గంగిరెద్దులను ఆడిస్తూ పొంగళ్లు పొంగించి ఇలా సాంప్రదాయాలకు అద్దం పడుతూ ఇక్కడ పండుగను జరిపారు. విద్యార్థులంతా సాంప్రదాయ వస్త్రధారణతో ఈ పండుగ సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు, న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
School chairman Netaji Subbareddy, corporator Vedavathi, అలాగే వాకర్స్ టూ జీరో త్రీ జిల్లా గవర్నర్ బలరామయ్య నాయుడు పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు. మన సంస్కృతిని విద్యార్థులకు తెలియజెప్పేందుకే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు వారు తెలియజేశారు.
నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
ప్రతి సంవత్సరం మాదిరే మనందరికీ ప్రతి సంవత్సరం సంక్రాంతి వచ్చేది తెలిసిందే. పద్నాలుగు జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో మూడు రోజుల పండగ చాలా అద్భుతంగా పల్లెటూరులో చేసుకుంటారు. అలాగనే నేతాజీ పైలట్ స్కూల్లో మరి ఇప్పుడున్న ఈ కాలం కాలాను కాలం మార్పు వల్ల పిల్లలకు ఒకప్పుడు సంక్రాంతి ఎలా జరుపుకునేవాళ్ళు విషయాలు తెలియవు.
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
అంటే ఇప్పుడు అంతా టౌన్ వాతావరణం, ఈవెన్ పల్లెలో కూడా వాతావరణం మారిపోయింది. గతంలో చేసిన ఆ అట్మాస్ఫియర్ కానీ, లేదా పూరిళ్ళు కానీ, చేదురుబావులు కానీ, కోళ్ళు కానీ, పశువుల సంపద కానీ ఇవన్నీ పల్లెటూరులో కూడా లేదు. మరి ఒకప్పుడు ఎలా ఉన్నది మన హిస్టరీ, ఒక యాభై సంవత్సరాల క్రితం, ఒక వంద సంవత్సరాల క్రితం మన పల్లెల్లో ఎలా జీవించేవాళ్ళు, ఎలాగే వాళ్ళ జీవనాధారం ఏంటి, వాళ్ళ వా ఉండే వా నివాసం ఉండే వాతావరణం ఎలాంటిదని ఈ పిల్లలకు తెలియాలి. తెలిస్తేనే గతం ఎలా ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉండాలని చెప్పి వాళ్ళకు ఉంటుందని చెప్పేసి ఇది ప్రతి సంవత్సరం నేతాజీ పైలట్ స్కూల్లో ఈ రోజున దానికి రేపు నుంచి సెలవులు కాబట్టి ముందస్తుగా తొమ్మిదో తేదీన ఏర్పాటు చేశాం. దీనికి పల్లెటూరులో మనం పట్టొచ్చినట్టుగా ఉండే ఈ గంగిరెద్దులు కానీ, ఈ సోయి చెప్పేవాళ్ళు కానీ, తర్వాత బుడబుడకలు కానీ, తర్వాత రామదాసులు కానీ, హరిదాసులు కానీ వీళ్ళందరూ వచ్చేటట్టుగా వేషాలు వేసి పిల్లలు చక్కగా ప్రోగ్రాం చేశారు. మళ్ళీ ఇలాగా ఒక పల్లెటూరులో ఉండే ఒక పూరిళ్ళు కానీ, బావి కానీ, లేదా మంటలు, తర్వాత ఇవన్నీ పశువులు ఇవన్నీ చేయడం జరిగింది.
జంట తాళాలతో మేజువాణి జోడు మద్దళ్ళని మోగిపోని
దీని ముఖ్య ఉద్దేశం పిల్లలకు మర్చిపోకుండా తెలియజేయాలని.
సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగినాయి.
వయసే అల్లాడిపోయే సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
పిల్లలకి రేపటి నుంచి సెలవులు కాబట్టి పండగల్లో వాళ్ళు ఇళ్ళకాడ చేసుకుంటారు కాబట్టి ముందస్తుగా వాళ్ళ పిల్లలందరికీ కూడా ఒక పండుగ వాతావరణం లాగా సృష్టించి వాళ్ళకి ఈ విషయాలన్నీ తెలిసే విధంగా పల్లెటూరి వాతావరణము, చెట్టు, పూరిల్లు, బావి, గిలక బావి, తర్వాత పశు సంపద, కోళ్ల సంపద, తిరగలి ఇటువంటి వస్తువులన్నీ సమకూర్చారు.
హై, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
తర్వాత ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజుల విశిష్టతను గురించి పిల్లలకు తెలిసే విధంగా వాళ్ళకి చెప్పడం జరిగింది. భోగి మంట రోజు ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ, దేవునికి సంబంధించిన వస్తువులన్నీ కూడా అగ్నిదేవతకి సమర్పించవచ్చు.
కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
అందుకు భోగి రోజు. రెండవ రోజు పెద్ద పండగ. పెద్దల్ని మనం స్మరించుకుంటూ వాళ్ళకి బట్టలు పెట్టుకొని ఇవన్నీ వాళ్ళని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి పెద్ద పండుగ చేసుకున్నాం. మనకి పశువులు కనుమ రోజు మనకి సంవత్సరం పొడిగితే మనకి కష్టార్జితాన్ని మనం రుణం తీర్చుకునే దానిగా వాటిని కూడా అలంకరించుకొని కొమ్ములకు రంగులు వేసుకొని ఈ మాదిరిగా మూడో రోజు చేసుకున్నాం. నాలుగో రోజు గాలిపటాల పండుగ. పిల్లలందరూ కూడా ఇక్కడ చక్కగా వేషధారణలో బుడబుక్కల వేషము, తర్వాత అన్ని రకాల వేషాలు, సోది చక్కగా చెప్పారు వాళ్ళు.